మాజీ మంత్రి హరీశ్‌రావు మీడియా సమావేశం నిర్వహించారు. రైతుల పట్ల ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చాలా దారుణ వైఫల్యం చెందిందంటూ మండిపడ్డారు. హైడ్రా పేరుతో కూల్చే ప్రభుత్వం కాని ప్రాజెక్టులు కట్టి రైతులకు నీరు అందించే ప్రభుత్వం కాదిది అని తెలిపారు. ఇక ముగ్గురు మంత్రులున్న ఖమ్మం రైతులకు నీళ్లు లేవు, అందించలేకపోతున్నారంటూ ధ్వజం.
ఓ ఇంజనీర్ను పెట్టి, ఒక సీనియర్ ఇంజనీర్ను పెట్టి రాత్రింబవళ్ళు పనిచేయించి చేయాల్సిన పని నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించారు. ఓ రొటీన్గా, అంటే ఎంత సీరియస్గా తీసుకోవాలి? కింద రెండున్నర లక్షల ఎకరాల పంట ఉన్నది. ఆంధ్రప్రదేశ్ది కలుపుకుంటే మూడున్నర లక్షల ఎకరాల పంట, కొన్ని లక్షల మంది రైతుల జీవితాలు ఎంత సీరియస్గా ప్రభుత్వం తీసుకోవాలి అంటే మీకు మీకు పట్టింపు లేదు, అసలు ఏమాత్రం కూడా పట్టింపు లేదు. జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు. మూడు పరిస్థితి మీది. ముగ్గురు మంత్రులు ఉన్న జిల్లాలో మూడు లక్షల ఎకరాల పంటను ఎండబెడుతున్నటువంటి పరిస్థితి ఇదా కాంగ్రెస్ పార్టీ చేసినటువంటిది.